అసాధ్యమనే భావనను మనసులో నుండి తొలగించడమే విజయానికి తొలిమెట్టు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, అలాగే బంధం విలువ కూడా తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. <laughs> కాలం దేన్ని సరిచేయదు. మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం ఎప్పుడూ పరితపించిపోకు. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోకు. కష్టపడాలన్నా ఈ క్షణమే, ఆనందించాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే. ఎందుకంటే నిన్న మనది కాదు, గడిచిపోయింది కాబట్టి. రేపు మనది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఈ క్షణం మాత్రమే మనది. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. కష్టపడేవారికి చిన్న చిన్నగా కష్టాలు దూరమవుతూ ఉంటాయి. అందుకే కష్టపడండి, కష్టాలను దూరం చేసుకోండి. నేను మూర్ఖుణ్ణి అని తెలిసినవాడు జ్ఞాని. నేనే జ్ఞాని అనుకునేవాడు మూర్ఖుడు. మనసును ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపండి. అవే జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఉత్తమంగా మనం జీవించాలి అనుకుంటే అందుకు తగ్గ ప్రయత్నం కూడా చేయాలి కదా. <laughs> ప్రయత్నించండి. భయపడుతూ కూర్చుంటే ఎదగలేవు. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తరువాత ఏం చేయాలో నేర్పిస్తుంది. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. అదే జీవించడంలో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.